చూడు శంకరం బాబు. హాయ్ ఫ్రెండ్స్, మమ్మల్ని అయితే చూశారు కదా, నీళ్ళైతే ఫుల్ అయిపోయినాయండి. ఇదిగోండి, నీళ్ళు ఫుల్ అయిపోయినాయి. కొద్దిగా ఇప్పుడు తగ్గుముఖం పట్టినటువంటి కొద్దిగా ఇటు వచ్చామండి. అంటే తక్కువేం లేదు, చూశారు కదా. ఇంకా మోకాళ్ళ నీళ్ళు అయితే వచ్చినాయండి.
వాటర్ తగ్గితే చూడకుండా ఇలా
దాంట్లో తగ్గిన నీళ్ళు
చూస్తున్నానమ్మా, ఇంకా కబోర్డ్లోనే ఉంది.
దాంట్లో
కబోర్డు ఎక్కిపోయింది అమ్మా.
పెద్ద లోనికి వస్తే చూద్దామండి. లోనికి వెళ్ళి నీళ్ళైతే మొక్కలు నీళ్ళైతే ఉన్నాయి ఇక్కడ.
నీ కాలు
అంటే ఇప్పుడు నిదానంగా తగ్గుతున్నాయి అనమాట, కొంచెం కొంచెం తగ్గుతున్నాయి. ఆ దేవుడి దయవల్ల మొత్తం తగ్గిపోతే ఒక గంట 2 గంటల్లో ఇక ఇంట్లో మనం చక్కగా నీట్గా కడుక్కొని అన్ని ఇక స్టార్ట్ చేయవచ్చు అనమాట పనులు.
శుభ్రం చేసుకోవచ్చు. ముందు ఇల్లు శుభ్రం చేసుకోవడానికి
అసలు ఈ ఇంట్లోకి వెళ్ళి అయితే కనీసం 3 రోజులు అయితే అయ్యిందండి.
2 రోజులు శుభ్రం చేసుకోవడం పడుతుందేమో,
నాలుగో రోజు అయితే అడుగు పెడుతున్నాం. అడుగు పెట్టినా కూడా వీళ్ళు చాలా లోతుగా ఉన్నాయి నీళ్ళు, మరి ఎప్పటికి తగ్గుతాయో కూడా తెలియట్లేదు.
చూద్దాం ఇంకా అట్లా చూద్దాం. బో మట్టి అయితే పేరుకుపోయిందండి, బీభత్సంగా పేరుకుపోయింది మట్టి అయితే. అసలు ఆ జిగురు అసలు చూడండి,
కాలు జాగ్రత్త జాగ్రత్త.
మట్టి బాగా పేరుకుపోయింది మట్టి అయితే. ఇంట్లో అబ్బబ్బా జారిపోతుందండి అసలు. చూసారు అసలు మొత్తం బీభత్సంగా జారిపోతుందండి అసలు. కబోర్డులు మొత్తం అంతా అయిపోయినాయి. ఇదిగోండి చూసారా, మొత్తం కబోర్డులు గిబోర్డులు మొత్తం ఫుల్ అయిపోయినాయండి. గుట్టలు గుట్టలు పేరిపోయింది చూసారా, మొత్తం పేరుకుపోయిందండి అసలు. మామూలు పేరుపోలే, ఇంత అంత కాదు అసలు. ఇప్పుడు ఈ కడిగి శుభ్రం చేయడానికి ఉంటుంది, సినిమా ఉంటుంది. కాకపోతే ఇంకా వాటర్ తగ్గాలి, ఇంకా వాటర్ అయితే ఇంకా తగ్గలేదండి. వాటర్ అయితే తగ్గాలి ఇంకా. ఇంకా మొత్తం
12 అయితే రాదు.
పంపు రాదు మళ్ళీ 12 అయితే.
ఇంకంతా వాటర్ తగ్గాలి.
ఈ డోర్ కట్టండి నాన్న.
తోడేస్తే పోయిద్ది కదా, లేకపోతే ఇంకా పెరగట్లేదు కాబట్టి తోడితే పోద్ది.
కాలువ అయితే అసలు అట్లనే కొడుతుందండి, కాలువ ఫుల్గానే వెళ్తుంది. కాలువ కొద్దిగా పర్వాలేదు, నిన్నటి మీద కొంచెం పర్వాలేదండి, అయితే తగ్గింది అనిపిస్తుంది. మరి బాత్రూమ్ అయితే ఫుల్ అయిపోయిందండి. బాత్రూమ్ చూశారు కదా, బాత్రూమ్ అయితే ఫుల్ అయిపోయింది. మరి మా అమ్మ వాళ్ళది అసలు మామూలుగా లేదండి అసలు. వాటర్ మాత్రం ఎంత బీభత్సం అవ్వాలి అంత బీభత్సం, ఎంత బీభత్సం అయిందండి అంత బీభత్సం అయిందండి.
జాగ్రత్త. పంప
పైన అయితే ఇంకా బీభత్సం అయిపోయిందండి.
పంప పోయింది,
అటు అయిపోయి ఇంకా లోపలికి ఇల్లులో అయితే
అంటే 12 అయింది కదా, ఆగుతుంది మళ్ళా.
మళ్ళీ 4ంటికి వస్తుంది.
ఇప్పుడు వచ్చేది మళ్ళా.
ఇల్లు కూడా అట్లా వాటర్ నిదానంగా కొద్ది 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 కొద్దిగా అట్లా కొంచెం స్లో అవుతూ ఉందండి. అలాగా వాటర్ మొత్తం అంతా కొద్ది కొద్దిగా స్లో అవుతూ ఉంది అట్లానే.
ఇటు గోడ మీద పెట్టమ్మా. ఎడిదా
నన్ను వచ్చి లేదు నాన్న.
ఏదో ఒకసారి ఆ ఇంట్లో పక్కింట్లోకి అయితే వెళ్దామండి. ఇప్పుడు ఆ ఇంట్లో చూద్దాం.
ఇవి ఏమైనా ఉంటే బాగుండు మోకలలో అటు.
వంట కబడ్లో.
ఈ నీళ్ళు తగ్గడానికి కనీసం ఒక 2-3 గంటలు అయితే పట్టిద్దేమో.
2-3 గంటలు అంటే పూట పైన పడుతుంది మన పూట పైన పడుతుంది అండి శుభ్రం చేసుకోవాలంటే.
పంపు కూడా పోయింది, కడుక్కోవడానికి కూడా ఇల్లు
ముందు అసలు నీళ్ళు తగ్గడానికి శుభ్రం శుభ్రం పక్కన పెట్టండి.
తగ్గడానికి
ముందు ఫస్ట్ ఆఫ్ ఆల్ వాటర్ తగ్గడానికి పూట పైన పడుతుంది.
మోకాళ్ళు అయితే ఉన్నాయి ఇప్పుడు.
నీళ్ళు అయితే అసలు ఫ్లోటింగ్ మాత్రం అట్లనే ఉందండి, ఫుల్గా వెళ్తుంది ఫ్లోటింగ్ మాత్రం. ఏదో కొంచెం తగ్గింది అనిపిస్తుంది నాకైతే, కానీ ఫ్లోటింగ్ అయితే మామూలుగా లేదు అసలు, బీభత్సంగా వెళ్తుంది ఫ్లోటింగ్. చూశారు కదా, ఇదిగోండి మొత్తం. చాలా వాళ్ళు గడ్డివారి ఉంటారండి, అది దాపుచ్చాయి కాలనీ అంటారు దాన్ని.
తగ్గాలి, ఏం కడగాలన్నా.
అక్కడైతే అటు పర్లేదు కానీ ఇంకా పైకి వెళ్ళేపాటికి అయితే బాగా బీభత్సం అయిపోయింది. అటు కూడా చాలా ఇల్లు మునిగిపోయింది ఆ పైన అయితే. ఇంకా అటువైపు నుంచి మనం నిన్న రోడ్లోకి వెళ్ళాం కదా, అటైతే ఇంకా బీభత్సం అయిపోయిందండి పైన. ఇటువైపు పర్వాలేదు, మళ్ళీ ఆ చివరి అటువైపు ఆ వంతెన దగ్గరలో అయితే అది కూడా అంతేనండి, మొత్తం ఫుల్గా మునిగిపోయినాయి. అసలు మామూలుగా మునగలేదు, ఎంత బీభత్సం అంత బీభత్సం అయింది. సామాన్లు మొత్తం చాలా వరకు సామాన్లు అయితే ఆగమైపోయినాయండి మొత్తం. సామాన్లు మొత్తం ఇంట్లో చాలా వరకు తడిసిపోయింది మొత్తం. బీరువాలు గీరువాలు మొత్తం ఇది ఆగమైపోయినాయండి మొత్తం. సామాన్లు మొత్తం, మంచాలు గించాలు మొత్తం ఒకటనేసి కాదు, ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు ఇప్పుడు అసలు. ఇప్పుడైతే చూద్దాం ఫ్రెండ్స్, ఆ ఇంట్లోకి అయితే వెళ్దామండి, పక్క గదిలోకి వెళ్ళి చూద్దాం.
5 నిమిషాలు.
నీళ్ళు రావట్లేదండి నన్ను అసలు.
టైం అయింది ఇప్పుడు. ఇప్పుడు ఒక అరగంట, అరగంట అక్కర్లేదు కానీ
మరి ఈ లోపు తోడేద్దామా లేకపోతే నీళ్ళు?
నీళ్ళు తోడితే వెళ్తాయండి.
మరి అంత కొంచెం కొంచెం వెళ్ళమంటావా? ఆ గదిలో తాళం తీసా, అదే తీసావా? దా ఇంకెందుకు అటు లోనికి వద్దురా మళ్ళా నీళ్ళలోకి ఎందుకు?
సగం కనిపిస్తుంది పంపు.
తోడితే ఇప్పుడు ఆ పైపు అంటే నీరు ఇటు వెళ్ళిపోతుంది కదా.
అదే తోడిన ఉపయోగం వద్దులే కదా, తోడిన సరే ఉపయోగం లేదు. ఇంకా కొంచెం తగ్గితే పోనీ అప్పుడు తోడితే పర్లా.
ఒక గంట సేపు అక్కడ కూర్చుంటే ఈలోపు తగ్గుతాయి ఇవి.
ఈ పైపుల నీరు ఖాళీ అవుద్దా? పైపుల నీరు ఖాళీ అయినా పైపులతో వెళ్ళిపోతాను అన్నట్టు.
మధ్యాహ్నం ఇక చేసుకోవచ్చు.
అదేలే
మధ్యాహ్నం నుంచి ఏంటి ఎక్కడ పడిపోతారో కూడా తెలియదు, జారిపోతుంది.
పైపుల నీరు సేవడా అలా ఉన్నాయమ్మా.
వచ్చాను రండి, ఇంకెందుకు అక్క వచ్చానండి. ఆ తర్వాత చూసుకోవచ్చు కదా రండి,
ఇప్పుడు మరి పంపులు వస్తా నీరు తగ్గితే ఈ నీళ్ళు పోస్తే కడిగితే ఆ మురికి ఏకం ఉంపుతుంది. ఎందుకురా అనవసరం మళ్ళీ దురదలు పట్టుకోవడం ఇది చేయడం.
ఆ తర్వాత చూద్దాం కదా.
అవునురా.
మొత్తం పాగుడు పట్టేసిందండి, ఎక్కడ అక్కడ పాగుడు చూసారు అసలు ఎంత పాగుడు పట్టేసింది మొత్తం. ఇల్లంతా ఎంతంతా ఆగం అవ్వలేదు, మొత్తం ఆగం అయిపోయింది ఇల్లు మొత్తం. ఇదిగోండి ఇల్లు అంతా చూసారు ఎంత ఆగం అవ్వాలి అంత ఆగం అయిపోయింది మొత్తం.
మొత్తం పాకుడు పట్టేసిందండి మొత్తం. బీభత్సం అయిపోయింది. కొద్దిగా రుద్దారు, లోన రుద్దారు మా వాళ్ళు. సరే, ఇంకా కడగల తర్వాత ముందు వాటర్ తగ్గితే అప్పుడు. అవును, అంత మురికి అసలు వాటర్ పాకుడు పట్టేసింది ఇల్లంతా. జారిపోతా, జారిపోతానన్న.
జాగ్రత్త. ఈ నీళ్ళు తగ్గితే
అదే.
రండి ఇంకా.
పద, జారిపోతా, పద. జారిపోతా, పద.
రాయమ్మా, పనిమ్మా.
రావా? రారా, పని చేద్దాం అంటే. నేను రాను.
ఏటమ్మ గుచ్చింది?
ఏంటి పుల్ల?